గుర్తింపు పొందిన రాజకీయ పార్టీల ప్రతినిధులందరికీ ఈ నెల ఇరవై రెండవ తేదీన ఓటర్ల జాబితాను అందించాలని జిల్లా ఎలక్టోరల్ అబ్జర్వర్ పోలా భాస్కర్ స్పష్టం చేశారు. ప్రకాశం భవనంలో collector Dinesh Kumar, joint collector K శ్రీనివాసులతో కలిసి జిల్లాలో ఓటర్ల జాబితా సవరణ, తుది జాబితా ప్రచురణకు తీసుకుంటున్న చర్యలపై సమీక్షించారు. ఓటర్ల జాబితాలో నిర్లక్ష్యపూరితమైన తప్పులకు ఆస్కారం లేకుండా చూసుకోవాలని ఆదేశించారు. బీఎల్ఓ స్థాయిలో పకడ్బందీగా మాన్యువల్ రికార్డును తయారు చేయించి తమ వద్ద భద్రపరచుకోవాలని ఈఆర్ఓలకు చెప్పారు. తమ లాగిన్ ఐడీలను కూడా భద్రంగా ఉంచుకోవాలని సూచించారు. అసాధారణ స్థాయిలో కొత్త ఓటర్లుగా నమోదుకు, తొలగింపునకు వచ్చిన దరఖాస్తులపై ప్రత్యేక దృష్టి పెట్టాలని దిశానిర్దేశం చేశారు. ప్రతి దరఖాస్తును క్షుణ్ణంగా పరిశీలించడంతో పాటు వీటికి సంబంధించిన రికార్డులను కూడా సక్రమంగా నిర్వహించుకోవాలని చెప్పారు. అర్హులైన ఓటర్లందరికీ త్వరగా ఫోటో గుర్తింపు కార్డులు అందేలా చూడాలని ఆయన చెప్పగా, ఫిబ్రవరి పదిహేను నాటికి పూర్తి స్థాయిలో ఓటర్లకు చేరేలా చూస్తున్నట్లు అధికారులు తెలిపారు. సమావేశంలో D R O R Srilatha, Ongole R D O Visweswararao, ఈఆర్ఓలు, పలువురు ఏఈఆర్ఓలు, జిల్లా ఎన్నికల విభాగ సూపరింటెండెంట్ శ్రీనివాసరావు, ఇతర అధికారులు పాల్గొన్నారు.
ఇంతకుముందు వన్ పాయింట్ ఫోర్ ఇది ఇది ఎలా కట్టారని అడుగుతున్నా.
One point four మాత్రం
యాభై ఏడు వేల నూట ఇరవై ఎనిమిది గాను ముప్పై ఆరు వేల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఆరు ఉంటే what what the percentage rate?
Seventy point two
Seventy దాకా అట్లా. నేను అడుగుతున్నది ఇంతకుముందు వన్ పాయింట్ ఫోర్ దేని మీద వచ్చింది, ఈ టూ పాయింట్ జీరో మీద ఇక్కడ చూడు ఒకసారి చూడండి.
Eighty Y sir, five point
పర్సంటేజ్ ఆఫ్ ఫోర్ అంటే ఏమి? What is four? ఇది ఎక్స్ అంటే ఏమి?
Four అంటే ఇంతలో ఉన్న exact number.
Population. అదే total population కదా,
yes total yes
total population sir.
నేను getting confuse కదా. ఇరవై ఆరు లక్షల యాభై ఏడు వేల నూట పదిలో ఎయిటీన్ నైన్టీన్ ఉంటే ఇరవై ఎనిమిది లక్షలు ఎక్కడ మిగిలారు.
Sir, eighteen eighteen plus above
Plus అంటే ఎయిటీన్ నుంచి
eighteen plus మిగతా వాళ్ళు ఉంటారు
total.
votable population votable population
zero to
దాన్ని చేసేవాళ్ళు అంటే పాత వాళ్ళు అంటే దాంట్లో ఇంక్లూడింగ్ నేను కూడా పాత వాళ్ళ కిందకే వస్తాను. అప్పుడు వీళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఆ ఇండికేటర్స్ మెయింటైన్ చేసేవాళ్ళు ఫర్ ఇన్ఫర్మేషన్.
correct correct correct
నాలుగు పర్సెంట్ దాటకూడదని కొన్ని ఇన్క్లూజన్స్ని రిస్ట్రిక్ట్ చేసేసేవాళ్ళు.
correct
అట్లాగే టూ పర్సెంట్ దాటితే కొన్ని డెత్ ఓట్స్ వదిలేసేవాళ్ళు వదిలేసేవాళ్ళు డిలీషన్స్ టూ దాటలేదు అని అనుకునేవాళ్ళం.
correct
ఇప్పుడు ఏమైంది, మొత్తం వీళ్ళు ఒక ఒక రకంగా చెప్పాలంటే కలపెట్టేశారు అనమాట. వాళ్ళు నాలెడ్జ్ ఉంది లోకల్గా, అన్ని పట్టుకునేశారు. సో ఆ ఇండికేటర్స్ ఇప్పుడు స్టాండ్ కావు obviously.
correct తేడా అవుతుంది.
మీరు ఈవెన్ వాళ్ళు అనాలిసిస్ చేసి ఇచ్చారు. నెల్లూరు చిత్తూరు అనుకుంటా, తిరుపతి చేయలే. ఒక అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో సే ఫర్ ఎగ్జాంపుల్ రెండు వందల యాభై పోలింగ్ స్టేషన్స్, రెండు వందల యాభై పోలింగ్ స్టేషన్స్లో నైంటీ పర్సెంట్ ఫోర్ దాటింది, నైంటీ అన్నింటిలో టూ దాటింది.
కరెక్ట్.
ఏదో రేర్ అనమాట, టెన్ పర్సెంట్ పోలింగ్ స్టేషన్స్ మాత్రమే with in లిమిట్స్లో ఉన్నాయి.
Last last
అంటే
నాన్ ఎలక్షన్ మూడు సం- మూడు సంవత్సరాలు కలిపితే కదా సార్.
ఇప్పుడు కొన్ని సందర్భాల్లో ఎలా ఉంటుందంటే, మన ప- ఇప్పుడు నాకు తెలిసినంత వరకు ఎలక్షన్ డ్యూటీ లాంటి స్టాట్యూటరీ డ్యూటీ చేసేటప్పుడు rank and bottom, right from B L O to district election officer, ఎవరు కూడా తెలిసి పొర తప్పు చేస్తారు నేను అనుకోను. అయితే ఈ సందర్భాన్ని బట్టి మనం చేసే పనిని ఎలా జనాలు చూస్తున్నారనేది ఇక్కడ మ్యాటర్ is a matter. ఇదే రెండు వేల ఇరవై మూడులో జరిగిన రివిజన్లో అప్పుడు ఉత్తరాంధ్ర, అదే సెంట్రల్ ఆంధ్ర, అటు అనకాపల్లి నుంచి మొదలెట్టి కోనసీమ దాకా నేను చూశాను. మీటింగ్ రావడానికి కూడా అయ్యో అబ్జర్వర్ వస్తున్నారు రాండ్రా బాబు అని చెప్పి బలవంతంగా పట్టుకొచ్చి అక్కడ కూర్చో.